Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వీర్య స్తంభనకు ఒక సులువైనటువంటి అద్భుత చిట్కా అని చెప్తాను. శీఘ్రస్ఖలన సమస్యతో చాలా మంది బాధపడుతున్నారు. వెంటనే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోవడం, మళ్ళీ కలుద్దామన్నా చాలా టైం తీసుకోవడం, ఎంత ప్రయత్నించినా కూడా విత్ ఇన్ ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం అనేది పడిపోవడం జరుగుతుంది. దీన్ని శీఘ్రస్ఖలన సమస్య అంటారు. ఈ శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించడానికి ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల అద్భుత చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. అయితే చాలా మంది కూడా అడుగుతుంటారు, ఈ చిట్కాలలో ఏ చిట్కా బాగుంటది అని కూడా. ప్రతి చిట్కాను ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది. కాకపోతే ఒక్కొక్కరికి కొన్ని కొన్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి వాటిని బేస్ చేసుకొని వాళ్ళు దాన్ని అందుబాటులో ఉన్న వాటిని వాడుకుంటారు ఉద్దేశం కొద్దీ అన్ని రకాల బిర్యానీలను ఎక్కువ చిట్కాని చెప్పడం జరుగుతుంది. ఈ చిట్కాలో భాగంగా ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను మనం తాంబూలంగా తీసుకోవాలి. అంటే అన్నం తిన్నాక మనం తీసుకుంటే చాలా మంది ఆ తాంబూలంగా తీసుకుంటారు కదా, ఆ విధంగా. అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలి ఆ తాంబూలం? ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకుకు వెనుక వైపు ఉన్నటువంటి కాడను మనం ఖచ్చితంగా తీసి పాడేయాలి. ఆ కాడ ఎక్కువగా తీసుకున్నట్లయితే నపుంసకత్వానికి దారి తీస్తుంది. ఓకేనా? కాబట్టి ఆ తమలపాకు కాడ ఎక్కడైతే దాని యొక్క వేర్లు అధికంగా ఉంటాయో ఆ పార్ట్ మొత్తం అంతా కట్ చేసి పక్కపడేయండి. చేసిన తర్వాత దానిపైన కొద్దిగా మీరు సున్నం తేటను కొద్దిగా అప్లై చేసి, మనం మామూలు పాన్ షాప్లలో చూస్తుంటారు, సున్నం తేటను మామూలుగా అప్లై చేసి జాపత్రి, భాగం వక్కలు, భాగం వక్కలు కూడా మనకు ఆ పాన్ షాప్లలో లభిస్తాయి. భాగం వక్కలు, జాపత్రి, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా వేలిగారం, ఈ నాలుగిటిని మిక్స్ చేసి ఫోల్డ్ చేసి బుగ్గన పెట్టుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నములుతూ ఆ రసాన్ని పీల్చండి. ఇలా పీల్చిన తర్వాత కేవలం ఒక గంట తర్వాత మీరు కనుక రతిలో పాల్గొన్నట్లయితే దాని యొక్క ఫలితం ఎలా ఉంటుంది, ఎక్కువ టైం ఎలా చేయగలుగుతున్నారు, ఎంత ఇంప్రూవ్మెంట్ అయింది అనేది మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో వేసుకున్న వెంటనే ఫలితం రాకపోయినా దీన్ని అలవాటు చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క టైమింగ్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగి తీరుతుంది. అది ఇన్స్టెంట్గా నరాలకు మంచి బలాన్ని ఇవ్వడానికి ఇప్పుడు మనం ఈ నవిలి మింగేటటువంటి ఈ రసం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం కోసము ఈ వెలిగారము, పచ్చకర్పూరము, ఈ జాపత్రి అనేది చక్కగా ఉపయోగపడతాయి. చిన్న చిన్న వంటింటి చిట్కాల ద్వారానే మనం ఇలాంటి సమస్యల్ని చాలా వరకు కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు. సమస్యలు స్టార్టింగ్ లో ఉన్నప్పుడు ఇలాంటి చిన్న వాటిని పాటించడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అవి మంచి ఫలితాన్ని చాలా రోజుల వరకు కూడా చూపించడం జరుగుతుంది. ఇలాంటి చేస్తూ కూడా, అంటే ఈ తాంబూలాన్ని నోట్లో పెట్టుకొని బుగ్గను పెట్టుకొని కూడా మీరు రతిలో పాల్గొనవచ్చు, మీకు ఇబ్బంది లేనట్లయితే. దానివల్ల కూడా మంచి ఫలితాన్ని కూడా మీరు త్వరగా పొందడం జరుగుతుంటుంది. ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. ఒకవేళ కనుక మీరు ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే పై వెంటనే పైన సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యల పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా మెడిసిన్ పొందే అవకాశం naatu vydhyam కలిగిస్తుంది.
ఎవరైనా సరే మెడిసిన్ ని ఆర్డర్ చేసి బుక్ చేసుకున్న వారికి ఇప్పుడు naatu vydhyam ఛానల్ వీడియో కాల్ ద్వారా మీ యొక్క సమస్యల్ని నేరుగా నన్ను చూస్తూ మీరు మాట్లాడే అవకాశాన్ని naatu vydhyam ఛానల్ ఇప్పుడు కొత్తగా కల్పిస్తుంది. ఇంతవరకు ఎవరికి కూడా అవకాశాన్ని అందించలేదు. బట్ ఎందుకంటే చాలా మంది కూడా డాక్టర్ని చూడకుండానే మెడిసిన్ తీసుకుంటున్నారని ఒక నిరుత్సాహంతో ఉంటున్నారు కాబట్టి ఆ నిరుత్సాహాన్ని కూడా తీర్చాలి అన్న ఉద్దేశం కొద్దీ ఆర్డర్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను వీడియో కాల్ చేసి ఒక టైం ఇస్తాను. ఆ టైంకి వీడియో కాల్ చేసి వారి యొక్క సమస్యని నేను ముఖాముఖి మాట్లాడి తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగపరచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలను ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.